కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం నివాసి అయిన నేను గంగారం మహేష్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని గత 13 సంవత్సరాల నుండి పార్టీ పదవిలో లేనప్పుడు కూడా పార్టీకి ప్రజల కొరకు పోరాటాలు చేస్తూ తల్లిలాంటి పార్టీ కోసం పడి తప్పిస్తున్న పార్టీలకు అమ్ముడుపోయిన వారికి, ఇతర పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వారికి మాత్రమే నామినేటెడ్ పదవులు గాని మండల గ్రామ శాఖల పదవులు ఇస్తూ కష్టకాలంలో పార్టీలో జెండా మోసిన పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన మాలాంటి యువతకు ప్రాధాన్యత ఇచ్చి కాంగ్రెస్ హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ముడతల ప్రణవ్ బాబును కోరినా కానీ ఫలితం లేకపోయినా అది దయచేసి మరలా ఒకసారి మా గురించి ఆలోచించండి అని మమ్మల్ని గుర్తించాలని పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ వద్దకు వెళ్తామని గంగారపు మహేష్ తన ఆవేదన మీడియా సమక్షంలో వ్యక్తపరిచారు.
హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ గారిని పలుమార్లు కలిసి, అన్నా మేము కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డాము, 12-13 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం అన్నా, మాకు పార్టీ ఇలా వచ్చింది, మాకు సంతోషంగా ఉంది అని ఎంతో ఏడ్చి మొరపెట్టుకున్నా కూడా కనీసం మమ్మలను పట్టించుకునే పరిస్థితి లేదు. మీరు ఆయన పార్టీ నుంచి గత టిఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తా అంటే నా గుండె తరుక్కుపోతుంది. నేను ఒక 20-30 సార్లు పోయి, అన్నా నేను పార్టీలో కష్టపడ్డా, నాకు పదవి కల్పి అన్నా, నేను ఒక గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా, ఎన్నో కేసులు పెట్టినా నేను భరించుకొని నిలబడ్డోళ్ళం అన్నా, ఏ రూపాయికి అమ్ముడు పోను అన్నా అని పలుమార్లు నేను ఉడతల ప్రణవ్ గారికి విన్నపించుకోవడం జరిగింది. ఆయన నా మాటలు లెక్క చేయకుండా, ఆయన నా మాటలు లెక్క చేయకుండా పార్టీ నుంచి లక్షల కోట్లకు లక్షలకు అమ్ముడు వేణులకే పదవులు ఇచ్చిండు. నా మాటను కనీసం నేను ఒక దళిత సామాజిక వర్గానికి ఎస్సీ మాదిగా చెందిన వాడిని, నాకు కనీసం ఆయన ఒక వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కనీసం ఒక నీళ్లు కూడా, కనీసం ఒక ఛాయ కూడా ఇచ్చిన దాఖలు లేవు. ఎందుకంటే నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినని నన్ను ప్రతిసారి దూరం పెట్టి నాకు కనీసం ఒక పదవి కూడా కల్పించాలని మరి మరి చెప్తున్నా. కాంగ్రెస్ సోదరులారా, పార్టీకి కష్టపడుతున్నారా, రండి, మనకెందుకు అడుగుదాం. ఇదే పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ దగ్గర కూడా పోదామని నేను చెప్తున్నా.